ఏందిరా బై ఈ వార్త? ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీ గుండెల్లా iBomma పేరు చెప్తేనే వణుకు పుడుతుండే. ఎందుకంటే సినిమా రిలీజ్ అయిన 2 గంటలనే HD ప్రింట్ల సైట్లో ఉండేది. మొత్తం వేల కోట్ల వ్యాపారాన్ని కూలగొట్టిన ఆ పైరసీ డాన్ ఇమ్మడి రవి ఫైనల్గా దొరికిండు. ఈయన చేసింది దొంగతనం. మీదికెళ్ళి ఎంత పొగరుంటే దమ్ముంటే పట్టుకొన్రి అని ఏకంగా సెంట్రల్ క్రైమ్ స్టేషన్ పోలీసులకే సవాల్ చేస్తాడు. ఇంకేం చేసిండో తెలుసా? నా వెబ్సైట్ల మీద కన్నేస్తే మీ సినీ పరిశ్రమతో పాటు మీ పోలీసుల జీవితాలన్నీ బట్టబయలు చేస్తా అని బ్లాక్మెయిల్ కూడా చేసిండట. ఏందిరాబాయ్ ఈ బలుపు? పోలీసులకు ఆ సవాల్ గట్టిగానే తగిలింది. పట్టుకుంటే సినిమానే అని 6 నెలల నుంచి ఈ కేసును ఛాలెంజింగ్గా తీసుకున్నారు. బట్టబయలు చేస్తావా, సరే చేసుకో అనుకొని వేట స్టార్ట్ చేసిండ్రు. అయితే ఈ మనిషి మామూలోడు కాదు, ఇక్కడుండి పనిచేయలే. కరేబియన్ దీవుల్లో కూర్చొని రాజ్యాలు ఏలిండు. భార్యతో విడాకులు తీసుకున్న రవి ఒంటరిగా వండుకుంటా పైరసీని నడిపిండు. పోలీసులకు కరేబియన్ దాకా ఓడు కష్టం కదా, అందుకే రవి ఇయ్యాల ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్కు వస్తున్నాడని పక్కా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్రు. ఇయ్యాలనే నవంబర్ 15, 2025 ఆ దొంగ హైదరాబాద్ కూకట్పల్లికి రాగానే మా స్కెచ్ చేసి దబాయించి పట్టుకున్రు. అట్లాంటోని పట్టుకున్న తర్వాత ఏం తెలిసిందంటే పైరసీ దొంగతనం ద్వారా సంపాదించిన 3 కోట్ల రూపాయలు అకౌంట్లో ఉంటే వాటిని పోలీసులు ఫ్రీజ్ చేసిండ్రు. నిజం, కోట్లు కూడా పెట్టిండు, దీవుల్లా రాజా లెక్కున్నాడు. కానీ ఏం ఫాయిదా, పక్క పొంటి ఎవరు లేకపాయే. అటు విడాకులు ఇటు ఒంటరి జిందగీ. పైసలు టాలెంట్ ఉంది కానీ రూట్ తప్పిండు. 10 మందిని బాధపెట్టి సంపాదించిన పైసలు ఏమైనాయి? ఆఖరికి బొక్కల పడ్డాడు. ఈ పైసలు ఈ దీవులు ఏది కాపాడకపాయే. ఇమ్మడి రవి అరెస్ట్ అనే వార్తతో అప్పుడే విడుదలైన సినిమాల నిర్మాతలకు, దర్శకులకు, హీరోలకు గుండె సప్పుడు ఆగి మళ్ళా స్టార్ట్ అయినంత పనైంది. సినీ పరిశ్రమ ఊపిరి పీల్చుకుంది. సో దీన్ని బట్టి మనకేమర్థమైంది? టాలెంట్ ఉంటే మంచి పనులకే వాడాలి. దొంగ పనులు చేస్తే నువ్వు కరేబియన్ దీవులల్లో ఉన్నా సరే మన తెలంగాణ పోలీసులు వచ్చి పక్కా స్కెచ్ చేసి కూకట్పల్లిలో పట్టుకుంటారు. ఖబర్దార్.